Telugu Desam party senior నేత దేవినేని రమణ సోదరుడు, పోలవరం ప్రియుడు దేవినేని ఉమకి సీటు దక్కలేదు. ఇక దక్కే అవకాశం కూడా కనుచూపు మేరలో కనిపించడం లేదు. గతంలో నందిగామ నుంచి ఒక 3 సార్లు ఏమో గెలిచాడు. అది అప్పుడు ఓసీగా ఉండేది. ఈ నియోజకవర్గాలను పునర్విభజన చేసిన తర్వాత ఆ నందిగామ ఎస్సీ కాన్స్టిట్యున్సీగా మారింది. అక్కడి నుంచి ఇక మైలవరం బుల్లోడుగా మారాడు. మైలవరంలో కూడా 2 సార్లు గెలిచి మంత్రి అయ్యాడు. మంత్రి అయిన తర్వాత ఎక్కువగా బల్లలు చరచడం మీదే చూపిన శ్రద్ధ, కార్యకర్తలను పట్టించుకోలేదు. జిల్లాలో తెలుగుదేశం పార్టీ సర్వనాశనం కావడానికి కూడా దేవినేని ఉమా కారణం అంటూ ఏ ఇద్దరు తెలుగుదేశం పార్టీ నాయకులు కలిసినా కూడా చర్చించుకోవడం మొదలుపెట్టారు. కేవలం చంద్రబాబు నాయుడిని ఒక్కనే చూసుకొని చెలరేగిపోయి అసలు ఎవరిని దేకకుండా తిరుమల దర్శనానికి మాత్రమే టికెట్ లెటర్ ఇచ్చి అదే పెద్ద ఘనకార్యం చేసినట్టు ఫీల్ అయ్యి 5 సంవత్సరాలు మంత్రిగా చేసి పోలవరం గురించి తప్ప దేని గురించి మాట్లాడకుండా, ఇక అధికారం కోల్పోయిన తర్వాత 2019లో కూడా ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మీద కాలు దువ్వి జైలుకు పోయించినా కూడా ప్రజల్లో సానుభూతి మాత్రం గెలుచుకోలేకపోయారు. అంటే హ్యూమన్ యాంగిల్ లేకపోవడం వల్ల ఎంత నష్టం జరిగిందో తెలంగాణలో ముక్కోని చూసి అందరు నేర్చుకోవాలి. అహంకారం పనికిరాదు నాయన, ఎన్ని వేల కోట్లు సంపాదించినా అణిగిమణిగి ఉండాలి. నేర్చుకోండి. ఒరిస్సా ముఖ్యమంత్రి బిజు పట్నాయక్ నుంచి నేర్చుకోండి. 23 సంవత్సరాల నుంచి సీఎంగా ఉన్నాడు, నడవలేకపోతున్నాడు, అయినా కూడా జనం ఆయనకే ఓటేస్తున్నారు. అహంకారం లేదు, అవినీతి లేదు, ఆయన చేయాల్సింది చేసుకుపోతా ఉన్నాడు. బీజేపీ వాళ్ళు ఆయన నడవలేకపోతా ఉన్నావు, మాతో పొత్తు పెట్టుకున్నా కానీ మీతో పొత్తు వద్దు, నా బోకడా వద్దు పోండి అన్నాడు. మరి ఆయన నడవలేని వయసులో కూడా ఆయనే ముఖ్యమంత్రి కావాలని జనం కోరుకుంటున్నారు. మీరు ఊరికట్ట కుర్చీలో కూర్చొని అని జరిగిపోతాయి అంటున్నారు. కుర్చీలో కూర్చున్నా కూడా లేవలేకపోతున్నాడు. ఒక వారసుని ఒకరిని, నిజాయితీ పరుని ఒకరిని వెతుక్కున్నాడు. ఆయనకు వారసులు లేరు కాబట్టి. ఇక దేవినేని ఉమా విషయానికి వస్తే ఇక ఆయన రాజకీయ జీవితం ముగిసినట్టేనా? చంద్రబాబు నాయుడు దేవినేని ఉమని స్టార్ క్యాంపెయినర్గా ప్రకటించే అవకాశం ఉంది. చంద్రబాబు నాయుడు ఎవరినైతే స్టార్ క్యాంపెయినర్గా ప్రకటిస్తాడో వాళ్ళందరికీ సుట్ట సుట్టి బంగాళాఖాతంలో నొగ్గుతాడు. గతంలో కూడా గత ఎన్నికలు 2019లో కూడా స్టార్ క్యాంపెయిన్లు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ ఎవరికి సీటు దక్కలేదు, కావాలని చూసుకోండి. ఇక గంటా శ్రీనివాసరావు అతని టికెట్ ఇవ్వకపోయినా కూడా వచ్చిన నష్టం లేదు. ఎప్పుడైతే 2019లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయిందో వెంటనే రెండో రోజు వైసీపీలో చేరాలని వాడు చేయని ప్రయత్నం లేదు. అతనికి ఎక్కడ సానుభూతి కూడా లేదు. అతనికి టికెట్ ఇవ్వకపోయినా కూడా ఎవడు ఏడిచేవాళ్ళు లేడు. వాడు నాకు భీమిలి టికెట్ ఇస్తే దున్నుకు వస్తామని చెబుతున్నాట.
అక్కడ చీపురుపల్లి ఖాళీగా ఉంది, బొత్స మీద పోటీ చేయమంటే విశాఖపట్నం నుంచి చాలా దూరం ఉంది, కారులో పెట్రోల్ పోయాలంటే చాలా కష్టం, అంత దూరం నేను తిరగలేని చెప్తున్నా అంట. వాడు ముడి కిందనే సీటు కావాలి, గెలిచే సీటు కావాలి, గెలిచిన తర్వాత ఎటు పోతాడో తెలియదు. సరే, గెలిచినాక ఏదన్నా ప్రజలకు చేస్తారంటే ఏముండదు, వాడికి వాడు చేసుకోవడం తప్ప ఎక్కడా ఒక నియోజకవర్గంలో ఉండడు. దొంగలు కనుక ఊళ్ళ మీద పడి దోచుకుపోయినట్టు కేవలం వ్యాపార పందాలో మాత్రమే రాజకీయాలను కూడా నడిపి ఏదో నెట్టుకొచ్చాడు. ఆ ప్రజారాజ్యంలో చేరాడు, గెలిచాడు. ఆ తర్వాత కాంగ్రెస్లో ఆ ప్రజారాజ్యం కలపడంతో విలీనం చేయడంతో ఆడ మంత్రి అయ్యాడు. ఇక రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ పార్టీకి నూకలు చెల్లాయి కాబట్టి తెలుగుదేశం పార్టీలో చేరాడు, అనుకోకుండా గెలిచాడు, మంత్రి అయ్యాడు, అయిపోయింది. ఇంకా పుస్తకాలు రాసుకోవటమే. ఇక తెలుగుదేశం పార్టీలో నిన్ను పిలిచి బాగా గెలిచే సీటు, నువ్వు అడిగిన సీటు ఇవ్వడానికి ఎవరు సిద్ధంగా లేరు. చంద్రబాబు నాయుడు కూడా కొద్ది కళ్ళు తెరిచాడు. ఎవరైతే పార్టీ కోసం నిలబడ్డారో వాళ్ళందరికీ న్యాయం చేశాడు. ఎక్కడన్నా ఒకటి అర అన్యాయం జరిగితే జరిగి ఉండొచ్చు. ఇక ఆ ప్రకాశం జిల్లా దర్శిలో కూడా ఆ మాజీ మంత్రి సిద్ధారాఘవరావు గతంలో టీడీపీలో మంత్రిగా పనిచేసి వైసీపీ రాగానే వాడి వ్యాపారాలు, ఆ గ్రానైట్ వ్యాపారాలు ఎక్కడ అన్నీ మూసుకుపోతాయని గబాలను జంపైపోయినాడు. మళ్ళా టీడీపీలోకి రావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అలాంటి కుక్కలను దూరంగా ఉంచితే మంచిది. అయితే టికెట్ నేరుగా రాఘవరావు కాకుండా రాఘవరావు కోడలకో కూతురుకో కొడుకో ఇవ్వాలని చూస్తున్నారట. మరి దర్శిలో ఎవడు దిక్కు లేకపోతే వాడే దిక్కు అన్నట్టు మరి చివరి క్షణంలో వారి పేరే వస్తుందా అనేది కూడా తేలాల్సి ఉంది. దాదాపుగా తెలుగుదేశం పార్టీ ఒక 4-5 నియోజకవర్గాలు మినహా అన్ని పేర్లు వచ్చేసాయి. ఇక ఆ 4-5 కూడా ఈరోజు రేపు తేలుస్తారు. కొంచెం సమస్యాత్మక ప్రాంతాలుగా ఉన్నాయి. ఇక ఎంపీలు అయితే 13 ప్రకటించారు. ఇక బీజేపీ జనసేన నేతలు అయితే, జనసేన అయితే ఆ 2 ఎంపీ సీట్లు ఆ ఇద్దరినే ప్రకటించేసింది, జనసేన కూడా క్లియర్ చేసింది. ఇక బీజేపీ వాళ్ళు ఢిల్లీలో పిసుక్కుంటున్నారు. టికెట్లు ఇస్తేనేమో బీజేపీ నేతలు చొక్కా ప్యాంట్ వేసుకొని వస్తారు, ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టే పరిస్థితి లేదు. లేదు అంటే సుజనా చౌదరి, సీఎం రమేష్, కిరణ్ కుమార్ రెడ్డి వీళ్ళందరికీ ఇస్తున్న వీళ్ళంతా వలస నేతలు. అసలు బీజేపీలో 20 సంవత్సరాల నుంచి బీజేపీ కండా కప్పుకుని తిరిగే వాళ్ళకి కాకుండా ఇలాంటి వలస నేతలకు ఇస్తారా మీరు టికెట్లు అంటూ విష్ణువర్ధన్ రెడ్డి మరలా ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు. ప్రధానమంత్రి కంప్లైంట్ చేస్తాడు. ఈడి భాషారెడ్డి వీడితోనే ఇబ్బంది, అందువల్ల టికెట్ ఎవరికి ఇవ్వాలో అర్థం కాక విసుక్కుంటున్నారు. అయితే రాజమండ్రి నుంచి పురంధరేశ్వరి, రాజంపేట నుంచి కిరణ్ కుమార్ రెడ్డి, కుదిరితే సుజనా చౌదరి, ఇలాంటి కొన్ని పేర్లు బయటకు వస్తున్నాయి. ఇక సోము వీర్రాజుకి టికెట్ ఇస్తారా లేదా? జిల్లు జీవీఎల్ నరసింహారావు విశాఖపట్నం నుంచి, విశాఖపట్నం అయితే ఖాళీ లేదు, ఇప్పటికే తెలుగుదేశం పార్టీ ప్రకటన చేసింది. ఎక్కడి నుంచి అయినా పోటీ చేస్తాడా అనే విషయం ఢిల్లీ నుంచి వార్తలు రావాల్సి ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో దానిపైన కూడా మరో వీడియోలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.